హాయ్, నమస్తే అండి. మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. వెదర్ చల్లగా ఉన్నప్పుడు, బయట వర్షం పడుతున్నప్పుడు ఏమైనా తినాలి అని అనిపిస్తుంది కదండి. అలాంటి టైంలో ఇలా ఎగ్ బోండా వేసుకుని ధనియాలు కారంతో ఇలా బాగా ఎగ్ బోండాపై చల్లి ఉల్లి ముక్కలు, కొత్తిమీర, నిమ్మరసంతో గార్నిష్ చేసుకుని ఆ బజ్జీస్ తింటుంటే ఉంటుందండి. వేడి వేడిగా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎగ్ బోండా ఎలా వేయాలి అనేది నేను మీకు చూపించేస్తానండి. ఇంకెందుకంటే కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ అయితే చూసేద్దాము. నేను ఒక కళాయి తీసుకుని దాంట్లో రెండొంతులు నీళ్లు వేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. రెండు స్పూన్లు సాల్ట్ వేసాను. మూత పెట్టేస్తున్నానండి. ఈ సాల్ట్ వాటరు బాగా వేడైన తర్వాత ఎగ్స్ని అయితే వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే ఎగ్స్ పాడవకుండా చాలా బాగా అయితే ఉడుకుతాయండి. నేనైతే మొత్తం ఒక పది ఎగ్స్ని ఇలా వేడి నీటిలో అయితే పెట్టేశానండి. ఒక పది పదిహేను నిమిషాలు గుడ్లను బాగా ఉడికించానండి. మంట ఐలో పెట్టి గుడ్లు అయితే ఉడికిపోయాయండి. చూసారు కదా, ఇలా ఉడికితే గుడ్లు ఉడికిపోయినట్టు తెలిసిపోతుందండి. పైనున్న గుల్ల ఇలా పగిలింది కదండి, అంటే గుడ్లు బాగా ఉడికిపోయాయండి. వీటిని తీసి చల్లారబెట్టి నేనైతే పైనున్న గుల్లంతా కూడా తీసేస్తున్నానండి. చక్కగా వచ్చేస్తున్నాయి చూసారా. ఉడికితే ఇలా ఉప్పు నీటిలో ఉడకబెడితే గుడ్లు అయితే బాగా ఉడికి ఇలా బాగా అయితే వస్తాయండి. చూసారు కదా, మొత్తం గుడ్లన్నీ కూడా నేను ఒలిచేసానండి. పైనున్న గుల్లంతా కూడా. ఇప్పుడు ఒక చాకుతో ఇలా నాట్లు పెడుతున్నానండి. ఇలా నాట్లు పెట్టుకోకపోతే బజ్జీ అయితే పేలుతుందండి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా చక్కగా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టేశానండి. నేను ఒక బౌల్ తీసుకున్నానండి. బౌల్లో అయితే శనగపిండి వేసేస్తున్నాను. ఇది పావు కిలోకి ఎక్కువ ఉంటుందండి శనగపిండి. నేనైతే శనగపిండి వేసేసి ఒక స్పూను వాము తీసుకుంటున్నానండి. వాముని ఇలా చేతి అరచేతిలో వేసుకుని బాగా ఇలా నలిపితేనండి చక్కగా నలుగుతుంది. అలా నలిపి వేస్తే ఫ్లేవర్ అయితే బాగా వస్తుందన్నమాట. నేనైతే ఇలా వాము వేసి రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నానండి. మంచి కలర్ అయితే వస్తాయండి బజ్జీలు ఈ పసుపు వేయడం వల్ల.
ఇలా మొత్తం ముందుగా పిండిని ఇలా బాగా మొత్తం వాము ఉప్పు కూడా పట్టేలాగా కలిపేయాలండి. ఇలా కలిపిన తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి. నేను కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ ఇలా చేత్తో బాగా శనగపిండి అంతా కూడా జిగురొచ్చేలాగా కలపాలంటే అప్పుడే బజ్జీ చాలా బాగా వస్తుందండి. శనగపిండి బాగా కలిపితే ఏ బజ్జీ అయినా సరే సూపర్గా వస్తుందండి. చూసారు కదా, నేనైతే శనగపిండి ఇలా కలిపేశానండి. ఈ కంటెంటెన్సీలో కలుపుకుంటే శనగపిండి సరిగ్గా సరిపోతుందండి. చక్కగా పల్చగా అయితే అంటుకుంటుందన్నమాట. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టానండి. దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత వేయాలండి. చూసారు కదా, ఆయిల్ వేడెక్కిందో లేదో ఇలా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎగ్ బోండా అయితే నేను వేసేస్తున్నానండి. ఒకటి ఒకటి శనగపిండిలో ముంచి ఇలా వేసి అటు ఇటు కదుపుతూ ఎగ్ బోండా అయితే ఏపుతున్నానండి, ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ ఫస్ట్గా కొంచెం వేడెక్కుతుంది కాబట్టి తక్కువ వేసానండి. అందుకే ఒక నాలుగు అయితే వేసి నేను ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసానండి. ఇప్పుడు ఉన్న మిగతావన్నీ కూడా ఒకేసారి వేసేస్తున్నానండి. ఆయిల్ బాగా వీటెక్కింది కదా, ఇప్పుడైతే ఎన్ని వేసినా పర్వాలేదండి, ఆయిల్కి సరిపడగా. చూసారు కదా, వీటిని కూడా ఇలా అటు ఇటు తిరగవేస్తూ ఎగ్ బోండాస్ అయితే ఫ్రై బాగా చేసేసానండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. చూసారు కదా, మొత్తం రెండు తడవాలుగా నేనైతే ఎగ్ బోండాస్ని ఏపేసానండి. వీటిని ఒక పళ్ళులోకి తీసుకున్నానండి. వేడివేడిగా చూస్తుంటేనే భలే ఉన్నాయండి బూరుల్లాగా. వీటిని ఇప్పుడు నేనైతే ఒక ప్లేట్లోకి తినడానికి సర్వ్ చేసేస్తున్నానండి. ఒక ప్లేట్ తీసుకున్నాను, దాంట్లో ఈ ఎగ్స్నన్నీ కూడా ఇలా చాకుతో కట్ చేసేస్తున్నానండి. చూసారు కదా, ఇలా మొత్తం ఎగ్ బోండాస్ అన్నీ కూడా ఇలా ఒకటి ఒకటి కోసి నేనైతే ధనియాల కారంతో, ఉల్లి ముక్కలతో, నిమ్మరసంతో గార్నిష్ చేసేసుకుంటున్నానండి తినడానికి. ధనియాల కారం చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టైం వీడియో ధనియాల కారం వీడియో చేసి చూపిస్తానండి. ఇలా ఎగ్ బోండా పైన ధనియాల కారం ఇలా గార్నిష్గా చేసుకుని ఉల్లి ముక్కలు చక్కగా సన్నగా తరిగిన ఉల్లి ముక్కల్ని కూడా కొద్ది కొద్దిగా ఎగ్ బోండా పైన ఇలా చూసారు కదా గార్నిష్ చేసేస్తున్నానండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్ది కొద్దిగా వేస్తున్నానండి. ఇప్పుడు ఒక నిమ్మ చెక్కనైతే వీటిపైన అయితే పిండేస్తున్నానండి. ఇలా చూసారు కదా, టేస్ట్ ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుందండి.
వేడి వేడి ఎగ్ బోండా అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా బాగుంటుందండి. నేనైతే ఎలా ఉందో టేస్ట్ చేసేస్తున్నానండి. టేస్ట్ చేసి మీకు కూడా చెప్తానండి ఎంత బాగుందనేది. చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుంది అనేది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.